चवांति चुस्ती మీదే కదా బిల్డింగ్ బ్యాండింగ్ లేదు ఆధార్ వర్క్ ఇస్తే నో ప్రాబ్లం నుండి ఎల్లర్లీ అనేదానికి మీరు బుధవారం రోజు పబ్లిక్ మరి చూసినప్పుడు ఎందుకు నోట్ చేసుకోవాలి వెళ్లి వాళ్ళకి తెలిసేటట్టు చేసండి అది మీరు వెళ్ళి ఒక్కొక్కళ్ళకి పేరు పేరున చెప్తారా లేదంటే అనౌన్స్ చేపిస్తారా ఏమన్నా నాకు తెలిసిన నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏం చేయాలి అంటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో అనౌన్స్మెంట్ కన్సర్న్ ఆఫీసర్స్ కి మీ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ మున్సిపల్ నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నైన్స్ కానీ